ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఛానల్ తరఫున మీ అందరికీ నమశివాంజలి. ఈరోజు మన ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే స్వామివారి తాలూకా ఒక నిదర్శనం. చెప్పటం కాదండి, చూపిస్తాను. తప్పకుండా మీరంతా చూసి తీరాల్సిందే. అయితే ఏం జరిగింది అనేది అయితే కొంచెం చెప్పిన తర్వాత ఆ వీడియో చూపిస్తాను. రీసెంట్గా శ్రీ సనారి జ్ఞానామృతం అనే గ్రూప్ సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. గత నాలుగేళ్లుగా ప్రతి ఏడాది వచ్చి వాళ్ళ మొక్కులు అవి తీర్చుకుంటారు ఇక్కడ అన్నపూర్ణమాంబ మఠం దగ్గర పాల్కొండలో. అయితే ఇలా ప్రతి ఏడాది ఇలా మొక్కులు తీర్చుకొని హోమాలు యజ్ఞాలు ఎన్నో చేస్తారు. సాతాపూర్ నుంచి సాతాపూర్ జనార్దన స్వామీజీ గ్రూప్ సభ్యులందరూ కూడా వస్తారు. అలానే హైదరాబాద్ నుంచి కూడా జ్ఞానామృతం గ్రూప్ సభ్యులందరూ కూడా వచ్చి ఇక్కడ పూజలన్నీ చాలా బాగా పూర్తి చేసుకుని వెళ్తారు. అయితే ఈ ఏడాది కూడా వాళ్ళు హోమాలు, యజ్ఞాలు, పూజలు, కుంకుమ పూజలు, అమ్మకి వడిపాల బియ్యం కూడా పోసి ఎంతో బాగా రుద్రాభిషేకాలు పూజలు చేసుకుని ఆ తరువాత పురవీధోత్సవం కూడా జరుపుకుని అన్న సమారాధన కూడా చేసి అప్పుడు వారు తిరుప్రయాణం అవుతారన్నమాట. అయితే ఇందులో స్వామివారి తాలూకా నిదర్శనం అయితే చూపించారు, అది మీరు కూడా చూడండి. ఈ దూరం నుంచి వచ్చిన ఈ భక్త రేణువులందరికీ కూడా మా పాలకొండ శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఛానల్ గ్రూప్ సభ్యులంతా కమిటీ కూడా ఎంతో బాగా అందరినీ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకోవాలంటే వారికి వసతి సదుపాయాలు అన్నీ కూడా ఇక్కడ మా కమిటీ సభ్యులు చేస్తూ ఉన్నారు. వారికి స్నానపానాలకి, భోజనానికి కూడా ఏ లోటు లేకుండా మా కమిటీ సభ్యులంతా చూసుకుంటున్నారు. ఇక మీదట ఈ స్వామివారి నిదర్శనం చూసేద్దాం. మీరంతా కూడా ఎప్పుడైనా సరే ఇక్కడ పాలకొండ రావాలి, మీ మొక్కులు తీర్చుకోవాలి అంటే ఏమాత్రం సంశయించక మీ మొక్కులు వచ్చి తీర్చుకోవచ్చు. జై సనారి.
జగద్గురు శ్రీ సింహాద్రి సనారి విశ్వేశ్వర అవధూత స్వాముల వారికి, మాతా అన్నపూర్ణమాంబకు, మాతా అన్నపూర్ణమాంబకు, మాతా అన్నపూర్ణమాంబకు, త్రిశక్తి స్వరూపిణి ఆదిపరాశక్తి కాత్యాయని స్వరూపిణి శ్రీ అక్కనాగమ్మకు, నమో శ్రీ కోటదుర్గమ్మ తల్లికి.
అదే నిదర్శనం. రండి, అలా చూసుకుని ఇలాగ వెళ్ళిపోండి. కుంకుమ పారకండి.
అన్నయ్య వచ్చిందా?
అలాగే
ఏది?
పడుతుంది పడుతుంది, ఒక్కొక్కరు చూసి వెళ్ళండి.
వస్తున్నాను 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 వస్తున్నాను.
ఎవరు అమ్మ ముట్టకండి, అమ్మ అదే వద్దు,
అమ్మ అరిచే అంతే ఇలా పెడితే
మళ్ళా ఆ ఫింగర్స్ మళ్ళీ పడిపోతాయి, వద్దు. చూడండి, ఇక్కడ పడ్డది. అలా చూసుకుని అలాగే వెళ్ళండి, ఫోటోలు గట్టి తీయకండి, వద్దు.
ఇదా?
కనిపిస్తుందా?
ఇక్కడ
అగో అగో,
ఇక్కడ ఇక్కడ హస్త ఇలా పడింది అక్కడ.
అది నేను తీసింది అది.
ఇగో ఇలా.
ఇగోండి ఇక్కడ, ఇగో ఇదొక, ఇది ఇది ఒక, ఇది ఒక చెయ్యి, ఇది ఇవన్నీ వేళ్ళు అవన్నీ.
ఆ. ఉమ్.
ఇట్లా ఇట్లా పడ్డది కదా.
లేండి, అందరూ వెళ్తే మరి ప్రసాద నివేదనకి వెళ్ళిపోతుంది. ఇది అందరూ అవును, ఇది ఎందుకు కలపడం?
అది ఉంచితే ఉంచేయండి, ఉంచేయండి.
ఇదిగో అసలైంది వెళ్ళిపోతుంది. లేండి, మీరు అందరూ వెళితే మరి ప్రసాదం వెళ్ళాలి బయటికి.
అవి రెండు బోర్డులు తీసి.